అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈ రోజు మనం వైజాగ్లో ఉన్న బెల్లం వినాయకుడి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ ఎక్కడుంది ఏంటి వెళ్ళే ముందు నా వీడియోని మొదటిసారి ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పదండి, మనం లేట్ చేయకుండా bellam vinayakudu అనే పేరు ఎందుకు వచ్చింది, అసలు ఈ టెంపుల్ ఎక్కడుందో తెలుసుకుందాం. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే కొత్త జాలర్పేటలో కేజీహెచ్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే ఉందండి. మనకి bellam vinayakudu temple వచ్చిందని మనకి ఎలా తెలుస్తుందంటే ఇక్కడ ఎంట్రన్స్ లో మీకు చూపించాను కదా ఫస్ట్ నుంచి, అవన్నీ కూడా బెల్లం షాప్స్ అనమాట. మనకి పావు కేజీ నుంచి అంటే 250 గ్రాముల నుంచి ఎన్ని కేజీలు కావాలన్నా మనకి ఇక్కడ దొరుకుతుందండి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చి ఉదయం 6 గంటల నుంచి 11:30 వరకు అండి. మళ్ళీ తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి 8:30 వరకు ఉంటుందండి. ఇక్కడ మనం ఎప్పుడు వెళ్ళినా సరే 11:30 లోపు వెళ్తే మన పూజలు అర్చనలు అన్నీ జరుగుతాయి. 11 దాటాక వెళ్ళామంటే ఇంకేం జరగవండి, మనం జస్ట్ దండం పెట్టుకుని వచ్చేయచ్చు. ఎవరైనా వెళ్ళినట్టయితే ముందుగా వెళ్ళడం ట్రై చేయండి. ఈ వినాయకుడికి ఒక ప్రత్యేకత ఉందండి. మనం ఏ వినాయకుడి గుడి చూసినా తొండం అయితే ఎడం వైపు ఉంటుందండి. కానీ ఈ బెల్లం వినాయకుడి టెంపుల్లో మాత్రం వినాయకుడి తొండం కుడివైపు ఉంటుందండి. అదే ఇక్కడ ప్రత్యేకత. ఈ వినాయకుడికి చిన్న బెల్లం ముక్కని మనం ప్రసాదం కింద పెట్టి మనం ఏ వరం అడిగితే ఆ వరాన్ని ప్రసాదించే దేవుడిగా అయితే ఈయనకి ఎంతో ప్రసిద్ధి అండి. ఇలా చిన్న బెల్లం ముక్కతో ప్రీతి చెందే వినాయకుడు కాబట్టే bellam vinayakudu అనే పేరైతే వచ్చిందండి. బెల్లం వినాయకుడికి 21 రూపాయి దక్షిణ ఇచ్చి మన మనసులో అనుకున్న కోరిక తీరితే మనకు తోచినంత, మనకి ఎంత అయితే సాయశక్తులు ఉంటుందో అంత బెల్లాన్ని సమర్పిస్తామని అనుకుంటే తప్పక నెరవేరుతుందండి. వైజాగ్ ఎప్పుడైనా వస్తే తప్పకుండా బెల్లం వినాయకుడిని దర్శించుకోండి. ఇప్పుడు మీకు వినాయకుడి వారిని చూపిస్తాను, దర్శించుకోండి. ఓం శ్రీ ఆనంద గణపతియే నమః.